ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి పరమేశ్వరి. శ్రీ శక్తి జయ శక్తి శ్రీ శక్తి జయ శక్తి రాజరాజేశ్వరి. శ్రీమాత జై మాత భువనేశ్వరి. అర్ధనారీశ్వరి ఓంకార రూపిణివి జగన్మాత నీవమ్మ జగదీశ్వరి రావమ్మ. కైలాసనాథుని సతివైనావమ్మ. ముక్కోటి దేవతలకు మహారాణి దుర్గమ్మ. గణపతి అయ్యప్పలకు తల్లివైనావు. ప్రాణకోటికి నీవు అన్నపూర్ణవమ్మ. క్షుద్రశక్తులకు ఉగ్రరూపిణివమ్మ. హరిహర బ్రహ్మలను ఆదరించావమ్మ. నవకోనలన్నిటికీ నవదుర్గవైనావమ్మ. నవపీఠమున కూర్చున్న దుర్గమ్మ. నవశక్తివే అమ్మ శ్రీకల్పవల్లి. పసుపు కుంకములతో పూజలే చేస్తాము. చిరునవ్వు నవ్వవే శ్రీ కనకదుర్గమ్మ.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోవడంలో లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి. పది మందికి ఈ వీడియో ఫార్వర్డ్ అవుతుంది. బాయ్ అండి.